రాజ్యసభకు నాగబాబు ఫిక్స్. ఏపీలో ఖాళీ అయిన 3 Rajya Sabha సీట్లకు ఉప ఎన్నికలు డిసెంబర్లో జరగనున్నాయి. దీంతో ఏపీలో పెద్దల సభకు సంబంధించిన రాజకీయ హడావిడి మొదలైంది. వైసీపీ నుంచి ముగ్గురు ఎంపీలు రాజ్యసభకు రాజీనామా చేశారు. వారిలో బీద మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య రాజీనామాలు చేయడంతోనే ఈ ఉప ఎన్నికలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే అనకాపల్లి లోక్సభకు పోటీ చేయడానికి అన్నీ సిద్ధం చేసుకుని పొత్తులో భాగంగా చివరి నిమిషంలో తప్పుకున్న నాగబాబుకు దానికి ఫలితంగా ఇప్పుడు Rajya Sabha సీటు దక్కనుందని అంటున్నారు. మొత్తం 3 సీట్లలో ఒకటి జనసేనకు దక్కనుందని అంటున్నారు. ఇక చూస్తే కనుక జనసేన నుంచి ఖచ్చితంగా నాగబాబుకే ఈ సీట్ ఇస్తారని ప్రచారం సాగుతోంది. నాగబాబును ఢిల్లీ రాజకీయాల్లోకి పంపించాలని pawan kalyan ఆలోచిస్తున్నారు. అది ఇప్పటిది కూడా కాదు, 2019లోనే జనసేన నుంచి నర్సాపురం లోక్సభకు పోటీ చేయించారు. ఆ ఎన్నికల్లో జనసేన ఒంటరిగా పోటీ చేసినా కూడా నాగబాబుకు 2.5 లక్షల ఓట్ల దాకా వచ్చాయి. ఇక ఈసారి కూటమి తరపున పోటీ చేసి ఉంటే ఆయన అనకాపల్లి నుంచి ఎంపీ అయ్యేవారని అంతా చెప్తున్నారు. అది కూడా బీజేపీ పొత్తు కారణంగా nagababu వదులుకోవాల్సి వచ్చింది. దాంతో ఇప్పుడు Rajya Sabha ఉప ఎన్నికలు అనుకోని అవకాశంగా వచ్చాయి. నిజం చెప్పాలంటే వైసీపీకి ఏపీలో మొత్తం 11 ఎంపీ సీట్లు రాజ్యసభలో ఉన్నాయి. మరో 2 ఏళ్లకు కానీ Rajya Sabha సీట్లు ఖాళీ అవ్వవు. కానీ వైసీపీ నుంచి ముగ్గురు ఎంపీలు రాజీనామా చేయడం, అందులో ఇద్దరు టీడీపీలోకి వెళ్లడంతో కూటమి అధికారంలోకి వచ్చిన 6 నెలలలోపే Rajya Sabha పదవులు కూడా కూటమికి దక్కనున్నాయి. ఏపీ అసెంబ్లీలో చూస్తే మొత్తం 164 సీట్లు కూటమికి ఉన్నాయి. కేవలం 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే వైసీపీకి ఉన్నారు. దాంతో వైసీపీ ప్రమేయం లేకుండా మొత్తానికి మొత్తం 3 సీట్లను కూటమి భారీ ఆధిక్యతతో గెలుచుకునే అవకాశం ఉంది. ఇక చూస్తే డిసెంబర్ 3 నుంచి 10 వరకు నామినేషన్ల స్వీకరణ ఉంది. పోటీ ఉంటే గనక అప్పుడు ఎన్నికలు పెడతారు. కానీ ఏపీలో 3 సీట్లు ఏకగ్రీవం.